మా ఛానల్స్ లో వ్యాపార ప్రకటనలు, ఇంటర్వ్యూల కొరకు మాకు వాట్సాప్ మెసేజ్ చేయండి. 7799789788.
అటు మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ అంటే ఆ సెక్స్లో తృప్తి పొందడం అంటే ఆ ఫైనల్ పాయింట్ని రీచ్ అవ్వడం అనేది అది డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. అంటే వాళ్ళు ఆర్గాస్మిక్ టైం అంటాం, అంటే ఎంత టైంలో వాళ్ళు ఆర్గజం పొందుతారు, అంటే ఆ పీక్ పాయింట్కి వెళ్తారు అన్నది మగవాళ్ళలో కానీ ఆడవాళ్ళలో కానీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు ఆడవాళ్ళలో కేవలం sex చేయడం వల్ల, అంటే పెనట్రేటివ్ sex, అంటే పెనిస్ లోపల వెజనల్లో పెట్టి స్ట్రోక్ చేయడం వల్లనే చాలామందికి ప్లెజర్ వస్తుంది అంటే తప్పు. ఈవెన్ చాలామంది ఆడవాళ్ళు కూడా దీనికి ఒప్పుకోరు. వాళ్ళకు ఫస్ట్ ఆ ఉద్రేకం ప్రాపర్గా ఉద్రేకం పొందాలి అంటే ఫోర్ ప్లేలో ఎక్కువ టైం స్పెండ్ చేయాలి. అంటే వాళ్ళు ఫోర్ ప్లేలో ఎక్కువ టైం స్పెండ్ చేసి యాక్చువల్ సెక్స్లో తక్కువ టైం స్పెండ్ చేసినా కూడా ఆడవాళ్ళకు ఆర్గజం అనేది వస్తుంది. సో కాకపోతే ఏమవుతుంది అంటే ఒకవేళ మగవాళ్ళు ఎక్కువసేపు చేయలేనప్పుడు, అంటే ఫోర్ ప్లేలో ఎక్కువ పార్టిసిపేట్ చేయనప్పుడు, అప్పుడు వాళ్ళకు వెజనల్ వైబ్ అంటే మసాజ్ కానీ ఫింగరింగ్ అంటాం కానీ వీటి వల్ల కొంచెం వాళ్ళకు ఆ ఆర్గజం అనేది పొందడానికి ఆస్కారం ఉంటుంది. కొంతమంది ఆడవాళ్ళలో డిలేడ్ ఆర్గజం అంటాం, అంటే చాలా ఎక్కువసేపు వాళ్ళకు అంటే ఇంటర్కోర్స్ చేస్తేనే వాళ్ళకు ఆర్గజం అవుతుంది. అంటే ఫోర్ ప్లేలో కూడా వాళ్ళకు ఫోర్ ప్లే ఎంతసేపు ఫోర్ ప్లే చేసినా కూడా ఓన్లీ వెజనల్ పెనిట్రేషన్తోనే వాళ్ళకు అవుతుంది. ఇది ఎవరికి అవుతుంది అంటే పెళ్ళి కాకముందు కానీ పెళ్ళైన తర్వాత ఎక్కువ వైబ్రేటర్స్కి అలవాటు పడ్డము, ఆ వైబ్రేటర్స్తోనే వాళ్ళకు ఆర్గజం రావడము లాంటి అలవాటు పడిన వాళ్ళకు ఇంటర్కోర్స్లో అటువంటి వాళ్ళకు సాటిస్ఫాక్షన్ లెవెల్స్ తగ్గిపోతాయి. అంటే తొందరగా ఆర్గజం అనేది రాదు. అలాంటి వాళ్ళకు ఈ ఫింగర్ మాస్టర్బేషన్ లాంటివి చేయడం వల్ల కొంచెం తొందరగా తొందరగా ఆర్గజం వచ్చే అవకాశం ఉంటుంది.